హాయ్ అండి, ఈ వీడియోలో నేను వన్ పాట్ రెసిపీ అంటే టమాటో రైస్ చూపిస్తున్నాను. కొన్ని సందర్భాల్లో మనకి కర్రీ రైస్ చేసేంత టైం కానీ ఇంట్రెస్ట్ కానీ ఉండదు కదా, అలాంటప్పుడు ఇలాంటి రైస్ ఐటమ్స్లో టమాటో రైస్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం అల్లం వెల్లుల్లి పేస్టు ముందు మిక్సీ చేసుకొని పెట్టుకోవాలండి. మినిమం కడిగిన రైస్ 15 నిమిషాల ముందు నానబెట్టుకోవాలి. రైస్ ఇలా ముందుగా నానితే అన్నము ముద్దలాగా కాకుండా పొడిపొడలాడుతూ వస్తుంది. దీనికోసం నేను టమాటో రైస్ కోసం నేను కొన్ని మసాలాలు వాడుతున్నానండి. అయితే ఇక్కడ కారానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు మధ్యగా కట్ చేసి పెట్టుకోవాలి పొడవుగా. ఉల్లికాడలు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు, నేను నా దగ్గర ఉన్నాయని వేస్తున్నానండి. కరివేపాకు, రుచికి సరిపడా ఉప్పు, తాలింపు వేసుకోవడానికి నెయ్యి. నేతితో తాలింపు వేసుకోవడం ద్వారా దీని టేస్ట్ ఫ్లేవరు రెండు ఇంకా పెరుగుతాయండి. టమాటో రైస్ కోసం పండుగ ఉన్న టమాటోలు అయితే చాలా టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ మనం ఏదైతే రైస్ తీసుకుంటున్నామో దానికి తగ్గట్టుగా టమాటోలు యాడ్ చేసుకోవాలి. 1.5 టమాటో రూపంలో వేయడం ఇష్టం లేకపోతే ప్యూరీ లాగా అయినా చేసుకొని వేయచ్చు. నేను ఇలాగా కట్ చేసి ముక్కలు వేస్తున్నాను. కడాయిలో గీ వేడి చేసుకున్న తర్వాత 2 బిర్యానీ ఆకులు, 2 లవంగాలు, ఒక యాలుక్కాయి, హాఫ్ ఇంచు దాల్చిన చెక్క, ఒక స్పూను జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లికాడలు వేసి మిక్స్ చేసుకోవాలండి మంచిగా గీలో. ఒక నిమిషం పాటు ఫ్రై అవ్వనివ్వాలి. ఈ ఫ్రై అవుతున్నప్పుడే మంచి అరోమా అనేది వస్తుంది. ఈ స్టేజ్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మిక్స్ చేసుకొని టమాటో పీసెస్ వేయాలండి. ఈ టమాటోలు కూడా మంచిగా నేతిలో మగ్గనియాలి. టమాటోలు సాఫ్ట్గా కుక్ అయితే సరిపోతుంది. ఉప్పు వేసుకొని టమాటోలు లిడ్ పెట్టుకొని ఇలా సాఫ్ట్గా కుక్ అయితే సరిపోయేలాగా కుక్ చేసుకోవాలి. మరి మాడనివ్వద్దండి, ఫ్లేవర్ టమాటోలు మాడనివ్వకూడదండి, ఫ్లేవర్ మారిపోతుంది. ఏదైతే కప్పు రైస్ తీసుకుంటున్నామో ఆ రైస్కి అదే కప్పు క్వాంటిటీతో డబల్ క్వాంటిటీ వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 1.5 కప్పు రైస్ తీసుకున్నాను, 1.5 కప్పు. దానికోసం 3 కప్పుల నీళ్ళు వేసుకొని ఉప్పు టేస్ట్ చూసుకోవాలండి. నీళ్ళు ఉప్పగా అనిపించాలి, లేదంటే రైస్ వేసినప్పుడు రైస్కి సరిపోదండి ఆ ఉప్పు.
రైస్ వేసుకోకముందే ఉప్పుని అడ్జస్ట్ చేసుకోవాలి. లిడ్ పెట్టుకొని తెరల కాగనీయాలండి నీళ్ళని. కాగిన తర్వాత ఈ ఎసర్లో రైస్ వేసుకోవాలి. లిడ్ పెట్టుకొని క్లోజ్ చేసుకొని ఒక 5 to 10 minutes హైలో ఉంచి తర్వాత సిమ్లో పెట్టి రైస్ని కుక్ చేసుకోవాలండి. స్పూన్ పెట్టి మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి. అడుగు అంటుతుంటే rice tomato rice ready. Thanks for watching. Please subscribe.